హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీలో నూతన ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఏపీ ఉద్యోగ సంఘాలు తమ ప్రయత్నాలను అయితే ముమ్మరం చేశారండి. ఇందులో భాగంగానే జూలై ఇరవై రెండవ తేదీన ఏపీ ఎన్జిఓల సంఘం నూతన రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ ఆధ్వర్యంలోని ప్రతినిధి బృందం రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మరియు IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని అయితే సచివాలయంలో మర్యాదపూర్వకంగా అయితే కలవటం జరిగిందండి. ఈ నేపథ్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి ఏపీ ఎన్జిఓ సంఘం కార్యవర్గాన్ని నారా లోకేష్ గారు అయితే ప్రత్యేకంగా అభినందించారు. అయితే అనంతరం ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యలతో కూడినటువంటి ఒక వినతి పత్రాన్ని ఉద్యోగ సంఘ నేతలైతే మంత్రికి అందజేయడం జరిగిందండి. ముఖ్యంగా వాటిలో ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు వచ్చేసి మొదటిది నూతన పిఆర్సీ ఏర్పాటండి. ఉద్యోగుల వేతన సవరణ కోసం తక్షణమే ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ కమిషన్ని నియమించి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించాలని అయితే కోరటం జరిగింది. ముఖ్యంగా ఈ బకాయిల చెల్లింపు కూడా అతి త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకు ఉన్నటువంటి కరువు భత్యం అయితేనేమి, సరెండర్లు బకాయిలు అయితేనేమి, వాటి అన్నింటినీ కూడా వెంటనే విడుదల చేసి ఉద్యోగులని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందండి. ముఖ్యంగా మూడవ సమస్య వచ్చేసి రిటైర్డ్ మరియు మరణించిన ఉద్యోగుల ప్రయోజనాలండి. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి రావాల్సిన ప్రయోజనాలతో పాటుగా విధి నిర్వహణలో మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు చెల్లించవలసినటువంటి అంత్యక్రియ ఖర్చుల బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని అయితే కోరారు. ఇక ముఖ్యంగా పబ్లిక్ సెక్టార్ సంస్థలు మరియు గురుకుల పాఠశాలల ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకి పెంచే ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉందని, దానిపై కూడా త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారైతే కోరడం జరిగిందండి. ముఖ్యంగా రాజధాని అమరావతి పరిధిలోని వివిధ శాఖాధిపతుల కార్యాలయాల్లో హెచ్ఓడిస్ పనిచేస్తున్న ఉద్యోగులకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని, వారికి సొంతింటి కలను నెరవేర్చాలని కూడా కోరటం జరిగింది. అదేవిధంగా పెన్షనర్ల తరపున కీలక విజ్ఞప్తి అండి. A P state government pensioners association రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్ల కోసం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మంజూరు చేశారు. అయితే గత ప్రభుత్వం ఆ ప్రయోజనంలో కోత విధించి పెన్షనర్లకు అన్యాయం చేసిందని, దానిని తక్షణమే పునరుద్ధరించి వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు న్యాయం చేయాలి అని ముఖ్యమంత్రి గారిని అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందండి. అయితే ఇవన్నీ కూడా సానుకూలంగా విన్నటువంటి నారా లోకేష్ గారైతే ఉద్యోగ పెన్షనర్ల సంఘాల నాయకులు లేవనెత్తిన సమస్యలన్నీ కూడా సావధానంగా విన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వ పాలనలో భాగస్వాములు. వారి సంక్షేమానికి, వారి సమస్యల పరిష్కారానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మీరు ప్రస్తావించినటువంటి ప్రతి అంశాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి సానుకూల నిర్ణయం వెలువడేలా పూర్తి స్థాయిలో కృషి చేస్తానని అయితే ఆయన హామీ ఇవ్వటం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సమీక్షించి బకాయిల చెల్లింపులపై దశల వారీగా ఒక ప్రణాళికను రూపొందిస్తామని అయితే ఆయన హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక మంత్రిని కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి డివి రమణ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కేవి జగదీశ్వరరావు, కార్యదర్శి మరియు శివప్రసాద్ మరియు A P state government pensioners association రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు, వీరందరూ కూడా ఈ యొక్క ఉద్యోగ సంఘ నేతలు, పెన్షనర్లకు సంబంధించిన సంఘ నేతలు అందరూ కూడా ముఖ్య నాయకులుగా అయితే ఉన్నారండి. ఈ యొక్క విషయంతో వారు కొంత ఊరటైతే లభించిందని చెప్పుకోవాలి. మొత్తానికైతే సానుకూలంగా అతి త్వరలోనే ఓ ముఖ్యమంత్రి గారి నుండి గుడ్ న్యూస్లు అయితే వెలువడనున్నాయి ఉద్యోగ పెన్షనర్లకు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.